హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ వరలక్ష్మి వ్రతానికి కానీ, అమ్మవారికి ప్రీతికరమైన రోజులలో కానీ అమ్మవారికి గాజుల మాలను ఏ విధంగా తయారు చేసి వేసుకోవాలి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నా. చాలా సులభంగా అమ్మవారికి ఇంట్లోనే గాజులతోటి గాజుల మాలను అయితే తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఎరుపు, పసుపు, ఆకుపచ్చ ఈ మూడు వర్ణాలు ఉన్న గాజులను అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్న గాజులను అయితే తీసుకుంటున్నాను. ఒకటేసారి మనకు పెద్ద బండ అయితే దొరుకుతుంది కదా, ఆ గాజులను తెచ్చి పెట్టుకున్నట్లయితే వరలక్ష్మి వ్రతం రోజున గాజులు వాయనానికి ఇవ్వటానికి, అలానే అమ్మవారికి మనము గాజుల మాల తయారు చేసుకోవటానికి రెండిటికి మనకు ఉపయోగపడుతుంది. ఈ గాజుల మాల నిత్యం అమ్మవారికి మనము గాజుల మాలను సమర్పించి కూడా పూజను ఆచరించుకోవచ్చు. గాజుల మాల తయారు చేయటం కోసం ఇక్కడ నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను కాబట్టి రెడ్ కలర్ ఉలన్ అయితే తీసుకుంటున్నాను. ఉలన్ దారం అయితే చాలా గట్టిగా ఉంటుంది. అలానే నార్మల్ దారం తీసుకున్నట్లయితే అది మనకు అంత గట్టిగా ఉండదు. దీన్ని మూడు పోగులు కానీ ఐదు పోగులు కానీ తీసుకోవాలి. నేను ఇక్కడైతే మూడు పోగులు అయితే తీసుకుంటున్నాను. గాజుల మాల ఎంత క్వాంటిటీలో అయితే చేస్తున్నామో, అంటే ఎంత పెద్ద సైజ్ చేస్తున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో మనము దారం తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గాజులన్నిటినీ మనం కలెక్ట్ చేసుకున్న తర్వాత దారంను మూడు పోగులుగా చేసుకునేసి కత్తెరతో కాకుండా అలానే నోట్తో కాకుండా ఇలా చేత్తోనే కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గాజుల మాలను అయితే తయారు చేసుకునేసి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి గాజుల మాలను వేసి అమ్మవారి అనుగ్రహం పొందాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోను షేర్ చేస్తున్నా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే కంప్లీట్ ప్రాసెస్ అనేది మీకు తెలుస్తుంది.